B nine news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లాలో ప్రైవేట్ స్కూల్ టీచర్స్, డ్రైవర్స్ పై జరుగుతున్న దాడులను ఖండిస్తూ Telangana private teachers forum drivers union ఆధ్వర్యంలో అక్షర కాన్సెప్ట్ స్కూల్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిరసన చేపట్టారు. నిరసన ర్యాలీలోని వాళ్ళు మాట్లాడుతూ పొట్టకూటి కోసం ప్రైవేట్ స్కూళ్లలో టీచర్స్ గా, డ్రైవర్స్ గా పనిచేస్తున్నామని, అటువంటి మాపై పేరెంట్స్ దాడులు చేయడం సరైనది కాదని, స్కూల్ పిల్లలపై తమకు ఎట్లాంటి కోపతాపాలు ఉండవని, తమ సొంత పిల్లల వలె భావించి చూసుకుంటామని, ఈ నేపథ్యంలో అనుకోకుండా జరిగిన సంఘటనలకు తమను బాధ్యులు చేస్తూ దాడులు చేయడం ఎంతవరకు సమంజసమని, ఇట్లాంటి దాడులను వెంటనే ఆపాలని, దాడులకు పాల్పడిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం కలెక్టర్ ఏవోకు మెమోరాండం సమర్పించారు.
ఏడ బయట తీసుకుందాం.
మీరు వచ్చేయండి.
వాస్తవం ఏంటంటే కరస్పాండెంట్ ఉండాలా అంటే మాది కాదు, మీరే చేసుకోండి అన్నట్టు పంపిస్తున్నాను.
డ్రైవర్ మీరు.
అండి, నేను అక్షర స్కూల్లో డ్రైవర్గా పనిచేస్తాను. అక్కడ జరిగిన విషయం తెలుసుకొని హాస్పిటల్ దగ్గరికి పోయినాము. అక్కడ పోయిన వెంటనే అక్కడ పేరెంట్ వచ్చేసి ఇట్లా బాబు చనిపోయారని చెప్పేసి ఇష్యూ చేసి మా మీద టీచర్ని నన్ను కలిపి కొట్టేసింది. ఎందుకు ఇంత దారుణంగా కొడుతున్నారంటే అడిగితే అడిగితే కూడా దానికి క్వశ్చన్ లేదు. ఐదారు మంది కలిసి ఎట్ట పడితే అట్ట మమ్మల్ని కొ- విచిత్రంగా కొట్టిండ్రు వాళ్ళు. ఎందుకు దాడి చేస్తున్నారు, మేము చేసే తప్పేమిది అనే మాట కూడా ఛాన్స్ ఇస్తలేరు మాకు. ఎందుకు సార్ మీరు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి సార్ని రెస్పెక్ట్ కూడా అడిగితే కూడా వాళ్ళు మమ్మల్ని రెస్పెక్టే లేదు. ఎగిరెగిరి తనడము, గుద్దడము, కింద పడేసి మా సార్ అయితే ఇంకా ఘోరంగా కొట్టిండ్రు వాళ్ళు. ఇది జరిగింది. డ్రైవర్ అంటే కనీసం రెస్పెక్టే లేదు సార్. మరీ దారుణంగా కొట్టిండ్రు, నన్నే కొట్టిండ్రు దారుణంగా. ఇది జరిగిన విషయం సార్.
నా పేరు గౌస్మియా. నేను అక్షర కాన్సెప్ట్ స్కూల్లో పనిచేస్తున్నా డ్రైవర్గా. మొన్న జరిగిన ఇన్సిడెంట్లో నేనే మెయిన్. బాబుకి ఫీవర్ ఉందని మేడం చెప్పింది. బాబుకి బస్సు ఎక్కిండు, ఫ్రీగా ఎక్కిండు. బస్సు ఎక్కిన తర్వాత అంబేద్కర్ చౌక్ దగ్గరకు వచ్చిన తర్వాత ఫిట్స్ వచ్చింది. పిల్లలు ఉండి ఫిట్స్ వచ్చింది, ఫిట్స్ వచ్చింది అంకుల్ అంటే అట్లే బండి ఆఫ్ చేసిన. బండి ఆఫ్ చేసి తాళాలు తీసుకుపోయి చేతిలో పెట్టి అట్లే ఎత్తుకొని చేతిలో ఎత్తుకొని ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసిన. అడ్మిట్ చేసిన తర్వాత మా సార్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి సార్ వాళ్ళు వచ్చిండ్రు. సార్ వాళ్ళు వచ్చిన తర్వాత నన్ను ఇన్ఫర్మేషన్ నేను వెళ్ళిపోయినా. సార్ వాళ్ళు నువ్వు వెళ్ళిపోయి మేము ఉంటామంటే నేను వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సార్ వాళ్ళు ఉన్నారు. తర్వాత నేను రాలే. నేను తర్వాత నైట్ వచ్చిన. నన్ను ఏం కొట్టలేదు. మా డ్రైవర్ వేరే డ్రైవర్ని కొట్టిండ్రు.
హాస్పిటల్ అడ్మిట్ చేసినాక మీ స్కూల్ యాజమాన్యం వచ్చిందా?
ఆ యాజమాన్యం వేరే టీచర్.
పిల్లల తల్లి.